దేశంలో విద్య, వ్యాపారాలు అభివృద్ధి చెందాలంటే స్వదేశీ మేళాల పాత్ర ప్రముఖమైనది అని తెలంగాణ స్వదేశీ మేళా మంచ్ కార్యదర్శి ముక్కాల హరీష్ బాబు తెలిపారు. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో స్వదేశీ మేళాలో మాట్లాడుతూ పదహారవ తేదీ వరకు నిర్వహించే ఈ మేళాలో మొత్తం రెండు వందల పదహారుకు పైగా స్టాల్స్ ఉన్నట్లు తెలిపారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు విద్యార్థులు వర్క్షాప్లు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వర్క్షాప్కు డిఆర్డీఓ మాజీ డైరెక్టర్ సతీష్ రెడ్డి హాజరు కానున్నట్లు తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుంచి ఉత్పత్తులను రెండు వందల పదహారు స్టాళ్లలో ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగ మహోత్సవంలో నియామక పత్రాలు అందజేయనున్నట్లు తెలంగాణ స్వదేశీ జాగరణ్ మంచ్ కన్వీనర్ హరీష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ చీటీ మాధవరావు, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ సంస్థ ద్వారా దాదాపు ఆరు వందల పై చిలుకు జిల్లాల్లో స్వదేశీ జాగరణ మంచ్ నెలకొల్పబడి ఉంది. దీని ద్వారా చిన్న చిన్నటువంటి పరిశ్రమలు, చిన్న చిన్న వ్యాపారస్తులకు అక్కడ ఉండేటువంటి సృజనాత్మకతని, అక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలకు బ్రాండింగ్ లేకపోతే అన్బ్రాండెడ్ వారికి దోహదం కల్పించాలి, చేయూతనివ్వాలి, హ్యాండ్ హోల్డింగ్ చేయాలనేటువంటి ఆలోచనతో వికసిత్ భారత్కి మనం అందుకోవాలంటే, ప్రపంచంలో భారతదేశం విశ్వగురువుగా కావాలంటే వ్యాపారం అనేది కానివ్వండి, వృత్తి అనేది కానివ్వండి, ప్రతి చోట కూడా అందరూ డెవలప్ అయితేనే అది ముందుకెళ్తుంది.
సంప్రదాయ నేచురల్స్ అని గానుగ నూనెలు తయారు చేస్తాము, ప్లస్ నేచురల్ ప్రోడక్ట్స్ అమ్ముతాము. స్వదేశీ మేళ ఏర్పాటు చేసారు కరీంనగర్లో. ఇది చాలా సంతో సంతోషించదగిన విషయం. గానుగ నూనెలు, మందులు వేయని మిర్చి పౌడరు, పసుపు, పప్పులు, బియ్యము బియ్యము గోధుమలు దేశవాళీ విత్తనాలతోని, హైబ్రిడ్ సీడ్ కాకుండా విత్తనం అనేది నాటు విత్తనంతో పండించిన బియ్యము, నాటు విత్తనంతో పండించిన గోధుమలు మా దగ్గర అందుబాటులో ఉంటున్నాయి.
हम स्वदेशी मेला गए पहले बार पालक्काड से आके हुए, हमारे प्रोडक्ट लेकर हुए केरला स्पेशल हलवा है, चिप्स है, वेराइटी वेराइटी चिप्स है, फ्रूट्स हलवा है, सभी लेकर हुआ कैसा।